నమస్కారం, welcome to Mana News, the fastest regional news.
నేను ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నన్ను ఈ స్థాయికి తీసుకెళ్లిన గద్వాల గడ్డను, గద్వాల ప్రజలను మరువను అనడానికి ఇదే నిదర్శనం. సికింద్రాబాద్ రైల్ నిలయంలో తెలుగు రాష్ట్రాల ఎంపీలతో సౌత్ సెంట్రల్ రైల్వే జీఎం ఆధ్వర్యంలో జరిగిన Zonal Railway Users Consultative Committee ZRUCC సమావేశంలో పాలమూరు ఎంపీ డీకే అరుణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పరిధిలో, పార్లమెంట్ పరిధిలో ప్రధానంగా ఉన్న రైల్వే సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. డీకే అరుణ ఇచ్చిన ప్రతిపాదనలపై రైల్వే అధికారులు సానుకూలంగా స్పందించారు. సమావేశంలో ప్రస్తావించిన ప్రధాన అంశాలివే. గద్వాల పరిధిలోని రైల్వే ప్రయాణికుల ఇబ్బందులు. ఉమ్మడి పాలమూరు జిల్లా రైల్వే సమస్యలపై కృష్ణా, వికారాబాద్ రైల్వే లైన్ పనుల్లో పురోగతిపై ఆరా, త్వరగా పూర్తి చేయాలని సూచన. హైదరాబాద్ కర్నూలు వెళ్లే హంద్రీ ఎక్స్ప్రెస్ మలక్పేట్లో ఆపాలి. ప్రయాణికుల అభ్యర్థనను పరిగణలోకి తీసుకొని కాచిగూడ, రాయచూర్ వెళ్లే రైలు సమయాన్ని మరింత ముందుకు వచ్చేలా చూడాలి. దేవరకద్రలో ఆర్యూబీ కోసం ఇప్పటికే ప్రతిపాదనలు పంపాము. పురోగతి ఏమిటి? త్వరగా పూర్తి చేయాలి. ఐనాపూర్, చేగుంట వెళ్లే రూట్లో ఆర్యూబీ, మహబూబ్ నగర్, మోతీనగర్తో పాటు చాలా చోట్ల ఆర్యూబీలలో నీళ్లు నిండుతున్నాయని పరిష్కారం చూపాలి. చటాన్పల్లి ఫ్లైఓవర్ ఎందుకు ఆలస్యం అవుతోంది? నిర్మాణం పనులలో చటాన్పల్లి ఫ్లైఓవర్ ఎందుకు ఆలస్యం అవుతోంది? నిర్మాణం పనులలో పురోగతి ఏమిటి? దేవరకద్ర, కౌకుంట్ల, మహబూబ్ నగర్లోని మోతీనగర్ రైల్వే గేట్, జడ్చర్ల, మక్తల్ పరిధిలో వద్ద ఆర్యూబీఆర్ఓ బిల నిర్మాణాలు పురోగతిపై ఆరా, త్వరితగతిన పూర్తి చేయాలని సూచన. మక్తల్ నియోజకవర్గం కృష్ణా రైల్వే స్టేషన్లో చెన్నై ముంబై ఎస్పీఎఫ్ ట్రైన్ ఆపాలి. ప్రతిపాదనలు. మక్తల్ నియోజకవర్గం కృష్ణా రైల్వే స్టేషన్లో చెన్నై ముంబై ఎస్పీఎఫ్ ట్రైన్ ఆపాలి. ప్రతిపాదనలు పరిశీలిస్తామన్న అధికారులు. కురునర్తి స్టేషన్లో ప్లాట్ఫామ్స్ పెంచాలి. తాండూర్ మహబూబ్ నగర్ కనెక్టివిటీలో భాగంగా కొత్త రైల్వే లైన్ కోసం సర్వే చేయాలి. ఎంఎంటీఎస్ ట్రైన్లను ఉందానగర్ నుండి షాద్నగర్ వరకు పెంచాలి. సబ్ రబ్బన్ పరిధిలోకి షాద్నగర్ రానుందున ఎక్సెంట్ ఎంఎంటీఎస్ ట్రైన్లను ఉందానగర్ నుండి షాద్నగర్ వరకు పెంచాలి. సబ్ అర్బన్ పరిధిలోకి షాద్నగర్ రానందున ఎక్స్టెండ్ చేయలేకపోతున్నట్లు వివరణ ఇచ్చిన అధికారులు. మహబూబ్ నగర్ నుండి కర్నూలు వెళ్లడానికి మధ్యాహ్నం తర్వాత కొత్త రైలు వేయాలి. డబ్లింగ్ పనులు అవుతున్నందున సాధ్యపడడం లేదని వివరణ. వనపర్తి రోడ్ రైల్వే స్టేషన్లో కాచిగూడ చెంగల్పట్టు మరియు కాచిగూడ పుదుచ్చేరితో పాటు మరికొన్ని సూపర్ ఫాస్ట్ రైళ్లు ఆపాలి. ఈ ప్రతిపాదనలు బోర్డు పరిశీలనలో ఉన్నట్లు వివరణ.
Encroached by
Gadwal పరిధిలోని రైల్వే ప్రయాణికుల ఇబ్బందులు.
the court has directed.
గద్వాలలో వందే భారత్ ట్రైన్ ఆపాలి. సానుకూలంగా స్పందించిన అధికారులు త్వరలో చర్యలు తీసుకుంటామని వివరణ. జైపూర్ మైసూర్ ట్రైన్ను గద్వాల స్టేషన్లో ఆపాలి. గద్వాల రైల్వే స్టేషన్ పరిధిలో ఉన్న 112 ఎకరాల స్థలం ఖాళీగా ఉంటోంది. దానిని వినియోగంలోకి తీసుకొస్తూ రైల్వే క్వార్టర్స్, ఇతర నిర్మాణాలు చేపట్టాలి. అమృత్ భారత్ స్టేషన్ పథకం కింద గద్వాల రైల్వే స్టేషన్లో VIP lounge ఏర్పాటు చేయాలి. గద్వాల రాయచూర్ ట్రైన్ సమయాన్ని పెంచాలి. Gadwal Dornakal railway final location survey పురోగతి ఏమిటి? డిపిఆర్ బోర్డు పరిశీలనలో ఉన్నట్లు తెలిపిన అధికారులు.